రాజ్యం దోపిడీ రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
జై జవాన్, జై జవాన్. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
అరెస్టు చేసిన రైతులు వెంటనే, అరెస్టు చేసిన రైతులు వెంటనే, అరెస్టు చేసిన రైతులు వెంటనే. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
రైతులపై లాఠీ చార్జ్, రైతులపై లాఠీ చార్జ్. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
లాఠీ, లాఠీ. జై తెలంగాణ, జై తెలంగాణ.
జై మెచ్చ, జై మెచ్చ. రైతులపై పెట్టిన అక్రమ కేసులను, రైతులపై పెట్టిన అక్రమ కేసులను.
మరి రాజ్యాంగాన్ని రాసి తెచ్చిన మన అంబేద్కర్ గారికి వినతి పత్రం సమర్పించమని పార్టీ ఆదేశాలు జారీ చేసింది. మరి ఈ నియోజకవర్గంలో, ఈ మండలంలో ఉన్న ముఖ్య నాయకులందరం వచ్చి మరి ఇక్కడ సమర్పించడం జరిగింది. ఇప్పుడున్న ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల్ని నానా హింసలు పెట్టి భూమి వదిలిపెట్టాలని కొట్టుకుంటూ అక్రమ కేసులు బనాయించి మరి జైల్లో తీసుకెళ్లి పెట్టి మరి ఇంతవరకు జైల్లో నుంచి విడుదల చేయలేదు. 30 రోజుల పైన గడుస్తున్నా మరి అక్కడ భార్య, పిల్లలు, తల్లి తండ్రులు కూడా చూడనివ్వకుండా మరి సావు బతుకుల్లో మరి హాస్పిటల్లోకి ఉన్నా కూడా బేడీలేసి తీసుకెళ్తున్న రాక్షస రాజ్యంగా మారింది. మరి తలదించుకోవాలి కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ, అక్కడ ఉన్న ముఖ్యమంత్రి గారు కూడా లగచర్ల రైతులందరినీ బేషరతుగా మీరు విడుదల చేయాలి. చేయకపోతే రాష్ట్రంలో చాలా ఉద్రిక్తత జరిగే పరిస్థితులు వస్తాయని హెచ్చరిస్తున్నారు.